ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడింది. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనమును చదువుకుందాం. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. హల్లెలూయా. ఈ ఉదయకాలము శక్తి కలిగిన దేవుని వాక్కు ఆయన అంటున్నాడు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సహాయము లేకుండా మనము ఏ విషయంలో కూడా జయాన్ని పొందలేం. అవును, మనము దేవుని సహాయము కనుక లేకుండా మన సొంత ఆలోచనతో మనం స్టెప్ ఫార్వర్డ్ అవుతూ ఉంటే మన జీవితంలో ఓటమి పాలవుతూ ఉంటాం. ఎంతోమంది లోక ప్రజలు మరి మనుషుల యొక్క సహాయమును, లేకపోతే వారి అధికారాన్ని చూడండి, లేకపోతే వారికి కలిగిన ఐశ్వర్యాన్ని బట్టి ఏవో మరి గొప్ప గొప్ప జయాలు సాధించాము అనుకుంటూ ఉంటారు. కానీ వారి నిజ జీవితంలో, వారి వ్యక్తిగత జీవితంలో నిజమైన సంతోషము ఉండదు. ఆనాడు మరి సిరియా దేశపు సైన్యాధిపతి నయమాను చూడండి, మరి ఇశ్రాయేలీల విషయంలో జయాన్ని పొందుతాడు. అయినప్పటికీ తన అంతరంగములో మరి దేవుడే అతనికి జయాన్ని అనుగ్రహించినట్లు మనం చదువుతాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, తన అంతరంగములో వేదన, దుఃఖము, కన్నీరు. ఎందుకంటే తన జీవితంలో చెప్పుకోలేని మరణకరమైన రోగము అతనికి ఉన్నది. అతను భయంకరమైన కుష్టు రోగముతో బాధపడుచు తన భార్యతో దుఃఖముతో ఎంతమంది ప్రజలను, ఎన్ని దేశాలను జయించినప్పటికీ తన యొక్క పరాక్రమమైన బలాన్ని బట్టి, తనకున్న సైన్యాన్ని బట్టి, తనకున్న శక్తిని బట్టి, తనకున్న జ్ఞానాన్ని బట్టి తను ఎన్ని జయాలు పొందినా తన నిజ జీవితంలో నిజమైన సంతోషం లేదు, నిజమైన సమాధానం లేదు, ఆనందం లేదు, సంతృప్తి లేదు. కానీ ఆయన వాక్యం చెప్తూ ఉంది, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. అవును, మన దేవుని సహాయం మనకి అనునిత్యము కావాలి. ఎవరు ఉన్నా ఏమి ఉన్నా దేవుడు లేకుండా మనము సంతృప్తి కలిగి నెమ్మది కలిగి జీవించలేం. ఈ ఉదయకాలము నీవు కూడా దేవునితో పలకగలవా? నీ సహాయము వలన నేను సైన్యాన్ని, ఏ సైన్యం మరి నీ ఎదుట, ఏ పోరాటం, ఏ సమూహం, ఏ పరిస్థితులు, ఏ బంధకాలు నిన్ను పట్టి పీడిస్తున్నప్పటికీ, నీకు భయాన్ని కలుగు చేస్తున్నప్పటికీ, మరి నీ అంతరంగంలో నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నప్పటికీ, అవి ఏ సమస్యలైనా నీ దేవుని సహాయము వలన నీవు జయాన్ని పొందుతావు.
నీ దేవుని సహాయము వలన నీవు ప్రాకారాలను దాటుతావు. ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని స్వతంత్రించుకో ఈ ఉదయకాలం. ఆనాడు గొలియాతు ఎంతో భీకరంగా దేవుని ప్రజలను బెదిరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పెద్ద ప్రాకారములాగా నిలబడ్డాడు ఇశ్రాయేలు ప్రజలకు. వారు ఇశ్రాయేలు ప్రజలు ఆ గొలియాతును చూచి వణికిపోతా ఉన్నారు. ఈ గొలియాతుని మనము దాటుకొని ఎలా వెళ్ళగలం? ఈ గొలియాతును ఎలా మనము మరి ఇశ్రాయేలు సైన్యము భయపడిపోతూ ఉన్నారు ఈ ఒక్క మనిషిని బట్టి. కానీ దేవుడు, దేవుని సహాయము చూడండి, ఒక చిన్న దావీదును వాడుకున్నాడు. అలాగే ఆనాడు యెరికో గోడలు, మరి వారు పెద్ద ప్రాకారము గోడలు, శత్రువులు ఎవ్వరు కూడా ఆ యొక్క దేశంలో వారి యొక్క పట్టణంలో ప్రవేశించకుండా నిర్మించుకున్నారు. అలానే సైన్యం చూడండి, ఫరో సైన్యం తరుముతూ ఉంది ఇశ్రాయేలు ప్రజలను. వారు భయపడిపోతూ ఉన్నారు. అయ్యో, ఎదురు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఫరో సైన్యం. మోషే మమ్ములను ఈ సముద్రంలో ముంచి వేయడానికి తీసుకొని వచ్చావా అని మోషే మీద సణుగుతూ ఉన్నారు. మోషే దేవుని వైపు చూశాడు, దేవుని సహాయాన్ని కోరాడు. ఆయన అన్నాడు, మీరు ఊరక నిలిచి చూడండి దేవుని కార్యము. ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేలలో దేవుని ప్రజలు, లక్షల ప్రజలు నడిచి వెళ్ళారు. వెనక ఫరో సైన్యం తరుముతూ ఉంది. ఆ ఎర్ర సముద్రములో ముంచి వేశాడు, సజీవ సమాధిగా మార్చేశాడు. దేవుని సహాయము ఎంత శక్తి కలిగినది. ఈ ఉదయకాలము ఎవరి సహాయాన్ని కొరకు ఎదురు చూస్తున్నావు? ఎవరి కొరకు ఎవరు వచ్చి నన్ను ఆదుకోవాలి, ఎవరు నన్ను విడిపించాలని ఎదురు చూస్తున్నావు? ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ కొరకే. నీ దేవుని సహాయము నీకుంటే చాలు, నీవు సైన్యాన్ని జయిస్తావు, ప్రాకారాలను దాటుతావు. ఏ ప్రాకారం, ఏ బలహీనత, ఏ ఆర్థిక పరిస్థితి, ఏ మానసిక ఒత్తిడి, కుటుంబంలో ఏ శోధన, ఏ అంధకార శక్తుల పోరాటం నీకున్నప్పటికీ కూడా దేవుని సహాయాన్ని కోరు. ఆయన అంటున్నాడు యెషయా గ్రంథములో, నేను నీకు సహాయము చేయువాడను నేనే అంటూ ఉన్నాడు. నేనే నిన్ను ఆదుకుంటాను, నేనే నిన్ను విడిపిస్తాను. అటువంటి దేవాతి దేవుని హత్తుకో, గొప్ప జయాన్ని పొంది నీ జీవితాన్ని దీవెనకరంగా మార్చుకో. అనేకులకు ఆ దీవెనను పంచిపెట్టు. ఇట్టి కృప దేవుడు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, జీవము కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాలము నా దేవుని సహాయము వల్ల నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వల్ల నేను ప్రాకారములను దాటుదును అని నీ బిడ్డలు కూడా స్వరమెత్తి పలకాలి ప్రభువా. వారి ఎదుట ఉన్న మరి ఎన్ని పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, ఆటంకాలు, వేదన, దుఃఖము, కన్నీరు నీ బిడ్డలను ఆవరించి ఉన్నప్పటికీ నీ సహాయము వలన వారు వాటన్నిటిని ఎదుర్కొని జయాన్ని పొందుతారని నీ బిడ్డలను రుజువుగా మా ముందుంచావు ప్రభువా. ఆనాడు సిరియా దేశపు సైన్యాధిపతి మరి ఇశ్రాయేలు ప్రజలపైన జయాన్ని సాధించినప్పటికీ తన అంతరంగములో దుఃఖము, కానీ దేవుని సహాయము వలన తనకి పరిపూర్ణమైన సంతోషము, సమాధానము, విడుదల లభించినాయి. అలాగే ఇశ్రాయేలు ప్రజలు యెరికో ప్రాకారాలను కూల్చివేసి నీ బిడలను ప్రాకారాలు దాటి స్వతంత్రించుకునే గొప్ప సంతోషం. ఫరో సైన్యము తరుముతూ ఉండగా ఎర్ర సముద్రములో ముంచివేసిన దేవా, ఈ ఉదయకాలము నీ బిడల యొక్క జీవితాల్లో ఏ పరిస్థితులు తరుముతున్నాయి, ఏ పరిస్థితులు వారిని భయభీతులు చేస్తున్నాయి, ఏ పరిస్థితులు వారిని కృంగజేస్తున్నాయి, వాటి పరిస్థితులన్నిటి నుంచి యేసు శక్తి కలిగిన నామంలో నీ బిడలకి విడుదల అనుగ్రహించి, ఆశీర్వాదం అనుగ్రహించి, జయం అనుగ్రహించి వారి నోటి నిండా నవ్వును, ఆనందమును, సంతోషమును, సమాధానమును ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.